నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఆలమూరు గ్రామం నుండి పలువురు తెలుగుదేశం పార్టీలోకి చేరికలు. కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన సత్యానందరావు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం ఆలమూరు గ్రామంలో పలువురు మాదిగ సోదరులు వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరికలు జరిగాయి. వీరికి నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బండారు సత్యానందరావు వాడిపాలెం కార్యాలయం వద్ద కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో వంటిపల్లి సతీష్, ఈదర సత్తిబాబు, చీపురుపల్లి గణేష్, వైట్ల అవినాష్ చౌదరి తదితరులు పాల్గొన్నారు.
దారా. దారా. అందరూ.